నీకు నాకు దేవుడు విడుదల ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు. ఇక్కడ అంతగా యేసయ్య మన కొరకు రక్తాన్ని చిందించాడు. ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు, ఒకరిని ఒకరు ఏం చేయాలంట? చూడండి, ఆ సంతోషం వేరు. నేను ఎంజాయ్ చేస్తున్నా, ముందు ఈయనా అనుకుంటాం. అందుకే మొదటి నుంచి ఎప్పుడు కూడా చూడండి, ఒక వ్యక్తి యొక్క వాళ్ళ చండాలపు గుణాలు చూడొద్దు, సాతాను నిన్ను మోసం చేస్తుంది. ఎప్పుడైతే క్రీస్తు మనస్సుతో, క్రీస్తు హృదయముతో ఆ వ్యక్తిని చూస్తావో 100% వాళ్ళని నువ్వు ప్రేమిస్తావు. ఆ ప్రేమలో ఉన్నటువంటి ఆనందాన్ని నువ్వు నిచ్చును. అందుకే దేవుడు చెప్తున్నాడు, నా రాజ్యము మీ మధ్యనే ఉన్నది, నా ప్రజలు జ్ఞానము లేక, నా రాజ్యము భోజన పానములు కాదు కానీ పరిశుద్ధాత్మ యందలి ఆనందం. అందుకే ఆత్మ ద్వారా నడిపించబడేటువంటి బిడ్డలుగా ఎప్పుడైతే ఉంటారో 100% నువ్వు నీ జీవితంలో ఒక వ్యక్తిని ప్రేమించడం ద్వారా దానిలో ఉన్నటువంటి ఆనందాన్ని నువ్వు పొందుకుంటావు. నేను మొన్న ఒక గృహానికి వెళ్తే ఒక సహోదరి భోజనం పెడతాను, ఒక అన్నోన్ పర్సన్ తీసుకొచ్చి నుంచి పెట్టారు. అక్కడ తింటున్నాడు. చాలు మొహమాటం, చాలు చాలు, కడుపు నిండిపోయింది మా చాలు అంటున్నాడు. నాకు దేవుడు చెప్తున్నాడు, ఇంకోసారి వేసినా తింటాడు అన్నాడు. శాంసన్ అప్పుడు రవళిని పిలిచి, రవళి అన్నం పెట్టు. వద్దమ్మా తిన్నా అన్నాడు. పెట్టన్నా. 2 గంటలు వేసింది. మళ్ళా మళ్ళా తిన్నాడు. దేవుడు చెప్తున్నాడు, ఇంకొక గంట పడుతుంది వెళ్తి పెట్టమని అన్నాడు. నేను శాంసన్ అన్న. మళ్ళా వీళ్ళందరూ అన్నారు. మళ్ళీ ఏంది, కొంతమంది లెక్కేస్తూ ఉంటారు, ఎన్ని రొట్టెలు తిన్నారు? 4 తిన్నాం. పిల్లలు ఇక్కడ పెడతారు రెడీగా. పాస్టర్ గారు ఎన్ని రొట్టెలు తిన్నాడంటే, పాస్టర్ గారు దేవుని వాక్యం చెబుతా లటాలట తింటూ ఉంటాడు. ఇది లెక్కేసుకోడు పాస్టర్. కానీ పిల్లలు ఒకరిని అపాయింట్ చేస్తారు పక్కన. అమ్మ ఎన్ని పెట్టారు? 4 తిన్నారు అంకుల్ మీరు. అబ్బో, సిబిసిఐడి వాళ్ళు పెట్టారు ఇక్కడ, జాగ్రత్తగా ఉండాలి, ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉన్నారని. అర్థమవుతుందా? ఇంకో గంట పెట్టమనగలే రవళి లేకుండా శాంసన్ ఇట్రా అన్న, ఏందాడు ఆయనకు అన్నం పెట్టి ఇంకొక ఆ వద్దు బ్రదర్ తినను అన్న. దేవుడు చెప్పాడు, ఇంకేమైనా వెళ్తుందంటే లేదు లేదు ఫుల్ అయిపోయింది అన్నాడు. ఫుల్ అయిపోయి నా సైడే కాలు పెట్టి కూర్చున్నాడట. దేవానికి వందనాలు. నా సైడే కాలు పెట్టాడు, పైకి ఇట్లా ఊపుతున్నాడు. కడుపు నింపినవాడిని సొమ్ము నాకాలి చూడు అంటే ఆయన నేను నవ్వుకున్నా, ప్రభా తెలియలే క్షమించు అని అనగా లటకని కాలు తిప్పాడు. మిమ్మల్ని టీవీలో చూశానండి, భలే చెబుతారు అన్నాడు.
నేను కాదులే నాయన, లోన్ ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయన చెప్పాడులే, సో మొగడిది సోకూడదు అనుకొని. అర్థమవుతుందా? చూడు, ఒక వ్యక్తిని ప్రేమించండి. కులం లేదు, మతం లేదు, జాతి లేదు. ఆయన అందరినీ ఒకే రకం ప్రేమించాడా లేదా యేసయ్య? నువ్వు డెవలప్ అవ్వాలంటే అడ్డుగా ఉన్నటువంటి, చూడండి, నాకు మొన్న కూడా దేవుడు చెప్పాడు, క్రీస్తు సమాధానము మీలో ఏలాలే అన్నాడు, ఏలుచుండనీయండి అన్నాడు. ఒక్కడు దేని వలన జయింపబడు దానికి ఈ సమాధానం ఎక్కడ పెట్టాడు దేవుడు? మనలోనే పెట్టాడు. దానికంటే మనం ఏంటంటే, తండ్రి నీ కృతజ్ఞత, సమాధానకర్త నాలో ఉన్నావు, నీ సమాధానంతో నన్ను నింపావు, నీకు కృతజ్ఞత ఆస్తులు అనగానే పెరుగుతూ ఉంటుంది రేంజ్. మనకు కొద్ది సమాధానం, నీకు ఇంకా కృతజ్ఞత ఇంకా పెరుగుతుంది, పెరిగి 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 పెరిగి. ఎక్కడుంది సమాధానం? నీలోనే ఉంది. నువ్వేం చేయాలా? కృతజ్ఞతాస్తులు భూమి మీద నాకిష్టులైన బిడ్డలకు సమాధానము అనేసాడు. లోనికి వెళ్ళిపోయింది. ఓ అన్న అప్పుడు నీకు ఈ సమాధానం లోనుంది కనపడతలే. నీకేకాడు డబ్బులు, నగలు, తిండి, చికెన్, మటన్, ఫిష్, ఫ్రాన్స్, కార్లు, బిల్డింగ్ ఈ కావాలి. లోన్ ఆల్రెడీ ఉంది, దాన్ని తీయు బయటికి. అర్థమైందా? ధనమీద నీలోనే ఉంది ధనం, తీ బయటికి తీరు. నీలోనే ఉంది ఆరోగ్యం, తీరు బయటికి. అర్థమవుతుందా? ఇక్కడ చూస్తే దేవుడు చెప్తున్నాడు, ఇక్కడ సంఘములో చూద్దాం, యోహాను 13:34, మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని మీకు ఆజ్ఞ ఇచ్చునుచున్నాను, నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు. అందుకే నీ ఆత్మీయ నేత్రాలు తెరవబడాలి. యేసయ్య ఎలా ప్రేమించాడో శాశ్వతమైన ప్రేమ, అగాపే ప్రేమ, హద్దులు లేని ప్రేమతో, కొలత లేని ప్రేమతో, ఆఖరి రక్తపు బొట్టు వరకు చిందించిన ఆ ప్రేమని రుచి చూడాలంటే నీ ఆత్మీయ నేత్రాలు తెరవబడి ఆ దర్శనాన్ని నువ్వు చూడాలి. నేను మిమ్మల్ని ఎలా ప్రేమించానో అలా మీరు కూడా చూడండి, ఇటు కళ్ళు ఎప్పుడు ఇటు చూస్తూ ఉంటే నన్ను ఇటు చూసి ఇసుకొస్తుంది నాకు. పా అన్న ఒకరోజు దేవుణ్ణి, పా ఏంది పొద్దాలు అటు చూస్తావు అన్న అనగానే బీకే ఇక్కడే సంజయ్ నగర్ ఒక సహోదరు అప్పుడే ఫోన్ చేసింది, విజయ్ ఏం చేస్తున్నావు నువ్వు, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, ఆయన కన్నులు నీ వైపు చూస్తే నువ్వు చెదరించుకుంటున్నావంట. అలా అదేందాక తేబ చూస్తాడు అన్న, నువ్వంటే చాలా ఇష్టం అనగానే వెంటనే క్షమాపణ అడిగా. క్షమాపణ అడిగాను, ఎవ్వరు లేరు, సారీ చెప్పు దేవుడికి అంటుంది అక్క. చూడు, నాకు అక్కడ నేను చెదరించుకుంటే ఇక్కడ ఏరియా ఆవు చెప్తున్నాడు దేవుడు. వెంటనే ఒక హస్తం వచ్చిట, okay it's okay it's okay అని ఇక్కడ కొడుతుంది. చూస్తే ఎవరు లేరు, చేయి కనబడుతుంది. చూడు, ఒక వ్యక్తిని ప్రేమించి చూడండి, చూడు హార్ట్ఫుల్గా అన్నం పెట్టండి, చూడండి అబ్బా చూడండి ఎంత ఆనందం ఉంది తెలుసా? ఒక వ్యక్తికి సాయం చేయండి, అసలు కోట్లు ఇచ్చినా దొరకనటువంటి ఆనందం ఉంది మనకు. చేసి చూడండి, ఈరోజు అడుగు పెట్టండి. అర్థమైందా? ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, నేను మిమ్మల్ని ప్రేమించండి, మీరు ఒకరినొకరు. ఏమవుతామని మన కోసం రక్తం కార్చాడు ఆయన? అసలు ఏమవుతామని మూడు మేకులు దెగ్గొట్టుకున్నాడు? అసలు ఏమవుతామని ఒళ్ళంతా పగలగొట్టుకున్నాడు? నిన్న చెప్తున్నాడు దేవుడు, ఒక 3 పాయింట్లు చెప్పాడు. సాతాన్తో ఎలా యుద్ధం చేస్తాడంటే మనతో యుద్ధం చేస్తాడట, మనం లేకుండా యుద్ధం చేయడట ఆయన. అసలు ఆ ఒళ్ళు దళ తెరిచింది మేమేందయ్యా అంటున్నా, మనతోటే యుద్ధం చేస్తాడట సైతాన్తో. అది చూపించాడు ప్రకటనలో, నేను ఆశ్చర్యం వేసింది. ఈరోజు చెప్తానయ్యా అన్న, ఇప్పుడు కాదు ఇది చెప్పు అన్నాడు. ఎంత బ్యూటిఫుల్ వర్డ్ అండి. ఇక్కడ చూద్దాం, ఇక్కడ చూడండి, ఇక్కడ దేవుడు చెప్తున్నాడు యోహాను 13:1, యోహాను 13:1, యోహాను 13:1లో తాను ఈ లోకము నుండి తండ్రి వద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చిందని యేసు పస్కా పండుగనకు ముందే ఎరిగిన వాడే లోకములో ఉన్న తన వారిని ప్రేమించి. అబ్బా, అబ్బా, అబ్బా. లోకములో ఉన్న వారందరిని ఏం చేస్తాడంట? వారిని అంతము వరకు ప్రేమించి. అంటే నువ్వు డెవలప్ కావాలంటే ఏం చేయాలి? లోకములో ఉన్న తన వారందరినీ ప్రేమించాడంటే యేసు ప్రభు. నా కళ్ళ ముందు ఎన్ని లక్షల మంది కనపడతా ఉంటారు సంఘస్థులు. మరి వీళ్ళందరూ ఎప్పుడు ప్రభా వీళ్ళ చక్కకాయి నేను చెప్తా. అర్థమైందా? నువ్వు ఆల్రెడీ అన్ని పాస్ అవుతున్నావు, అన్ని గ్రీన్ టిక్లే వస్తున్నాయి ఏ చూసినా నాకు. అందుకే గ్రీన్ చొక్కా వేసుకుని వచ్చా, టిక్లే అన్ని. ఇంకెప్పుడైనా నా జీవితంలో ఎప్పుడు పాస్ కాల, దేవుని కృపను బట్టి వీటిలన్నిట్లో పాస్ అవుతున్నా. నా జీవితంలో ఎప్పుడు నేను పక్కన వాడిని చూసి రాయటమే. మా నాన్నగారు దండం పెట్టాడు, నానా అన్నాడు. నానా నేను ప్రపంచంలో ఎవరికి దండం పెట్టలేదు, నీకు పెడతాను అన్నాడు. ఎందుకు నాయనా నువ్వేదైనా హెడ్ మాస్టర్ నాకు పెడతాను, లేదు నా నీకు దండం పెడతా, నేను నా మాట ఒక్క మాట వింటావా? వింటాను చెప్పు నాన్న. మన చుట్టాలు హైదరాబాద్లో ఉన్నారయ్యా, మన చుట్టాలు ప్రత్తిపాడులో ఉన్నారయ్యా అని 7-8 పేర్లు చెప్పాడు. ఇవన్నీ నాకెందుకు చెబుతున్నావు నాన్న? ఆ బస్సుల పేర్లు వరకు అంటే చదువుకోరాలి దండం పెడతా. ఎందుకు నాన్న చదువు రాని వాళ్ళు అంటే ఆ బస్ స్టాండ్లో నుంచి ఈ ఏ ఊరు వెళ్తుంది ఈ బస్సు అంటే ఈడు ఎక్కే గోల్లో ఆ పేరు చెప్పడు. అంటే ఎక్కి వెళ్తాం, ఎక్కి వెళ్ళిపోతున్నప్పుడు సార్ మల్లాయిపాలెం వెళ్ళాలంటే ఒరే ఆ వెళ్ళే బస్సేరా, ఈడు ఎక్కే గోల్లో ఆ పేరు చెప్పడంట. ఎక్కితే ఈడు ఎక్కుదు. మళ్ళీ ఆ బస్సు రావాలంటే 4 గంటలు, సింగిల్ బస్సులు ఉండేవి. మా నాన్న చూడు ఎంత వేదనగా ఆ పేర్లు చదువుకొని ఆయన నీకు దండం పెడతా. చూడు రైల్వే స్టేషన్ బస్ స్టాండ్ వెళ్తే పేరు ఎదురుగానే ఉంటుంది, హైదరాబాద్ సికింద్రాబాద్ గుంటూరు అని. సార్ గుంటూరు వెళ్ళే ట్రైన్ ఎప్పుడు ఏలైనా అంటాడు వాడు. ఒరే ఆల్రెడీ నేను బట్లర్ని, ఈ బట్లర్ వాడు ఆ బట్లర్. అర్థమవుతుందా?
చూడండి, ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, అల్పుడైన నన్ను నిలబెట్టాడు దేవుడు. నా యేసుకే. చూడండి, ఎప్పుడు వాక్యం రాగాల జుర్రుకోండి, ఇష్టమైన పదార్థం తినండి, తినేయండి. జుంటె తేనె దారుల కంటే మధురమైంది వాక్యం. ఈ వాక్యమే నీ జీవితాన్ని సరిచేసేది, స్ట్రాంగ్ చేస్తుంది, నీ లైఫ్ స్టైల్ మారిపోద్ది, ఆనందాన్ని ఇస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది, సమాధానాన్ని ఇస్తుంది. అర్థమవుతుందా? చూడు, ఒక వ్యక్తిని 6 నెలల నుంచి ప్రేమిస్తాను, 9 నెలల నుంచి ప్రేమిస్తున్నా. రాగానే కాఫీ అంట, టిఫిన్ అంట. 3 రోజుల క్రితం అతను చేంజ్ వచ్చింది. ఏమే అంకుల్కి టీ పట్టరా అన్నాడు. అబ్బో, 9 నెలల నుంచి మనం ఇస్తుంటే 9 నెలల తర్వాత టీ పట్టరా అన్నాడు. 9 నెలల నుంచి మనం టిఫిన్లు పెడతా, కూరలు అన్నీ ఇచ్చి ఇటు పెడుతుంటే, అంకుల్ రోజుకు ఒక యాపిల్ తింటే హెల్దీగా ఉంటారంట, మీకు ఒక కోసం ఒక యాపిల్ తెచ్చా అన్నాడు. గుండె బయలిపోయింది. ఎంత మార్పా, అర్థమవుతుందా? చూడండి, నిన్న ఒక అక్క అంటుంది నాతో, సిస్టర్ చెప్పింది, ఎంత బాధలైన కష్టాలు వచ్చినా ఏసే నమ్ముకుంటావా, ఒక్కో రోజు దేవుడు ఆశీర్వదిస్తాడు. ఆ ఆశీర్వాదాన్ని తట్టుకోలేవు, తట్టుకో తట్టుకో, బాధలు తట్టుకో. కానీ దేవుడైతే అన్యాయస్తుడు కాదు. డెఫినెట్గా ఈ సంఘంలో ఎంతోమంది వేదనలతో నాకు తెలుసు, నిలబడుతున్నారు దేవుని కొరకు. వాళ్ళకి అద్భుతాలు జరగట్ల, అయినా వెయిట్ చేస్తున్నారు. అద్భుతాలు జరగట్ల, వాళ్ళ కళ్ళ ముందే ఇంకోళ్ళకి అద్భుతం కానీ అయినా వెయిట్ చేస్తున్నాం. చెయ్యి, నీ జీవితంలో దేవుడు ఒక అద్భుతం చేస్తాడు ఒకరోజు. అన్యాయస్తుడైతే కాడు మన దేవుడు. ఇక్కడ చూడండి, ఇక్కడ దేవుడు ఇక్కడ స్పష్టంగా దేవుడు ఇంకో మాట చెప్తున్నాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ సంఘస్థులు ఒకరికి ఒకరు కలిసి తగ్గింపు కలిగి ఉండాలి. ఎలా ఉండాలంట? లూకా 14:11. తన్ను లూకా 11 14:11 అంటే నువ్వు హెచ్చించబడాలంటే దేవుడు చెప్తున్నాడు ఇక్కడ, తన్ను తాను తగ్గించుకునేవాడు. అది సంఘం అనే నువ్వు డెవలప్ కావాలంటే నీలో తగ్గింపు అనేటువంటి లక్షణం ఉండాలి. నాకేం ఫీలింగ్ లేదు, కాళ్ళు కడమన్నా కడుగుతా, ఏ ఇంటికి వెళ్ళినా నేనే నా పళ్ళెం కడుక్కుంటున్నా. నిన్న ఒక ఇంటికి వెళ్తే స్టైల్కి తిని ఆడ పడేస్తున్నారు పళ్ళేలు. చూసి ఓహో అనుకున్నా, నేనే కడిగి తీసుకొచ్చి ఇదిగో నా పళ్ళెం కడిగా, మీరు కడగాలనుకుంటే కడగండి అని అడిపెట్టా. గాబా గాబా పోయి వాళ్ళ పళ్ళేలు కాదు, పక్కన వాళ్ళ పళ్ళేలు కూడా కడుగుతున్నారు. అర్థమవుతుందా? చూడండి, నీ ద్వారా ఒక వ్యక్తి సంతోషించాలి కానీ ఒక వ్యక్తిని బాధపరిచే విధంగా నీ లైఫ్ స్టైల్ ఉండడానికి వీలేదు. తగ్గించుకో, తప్పే ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు యోహాను 13:4-5 వచనాలు, యోహాను 13:4-5 వచనాల్లో దేవుడు చెప్తున్నాడు, భోజన పంక్తి నుంచి లేచి తన పై వస్త్రం అవతల పెట్టి వేసి ఒక తువాలు తీసుకుని నడుమునకు కట్టుకునెను. అంతట పళ్ళెంలో నీళ్లు పోసి శిష్యుల పాదములు కడుగుటకు మొదలుపెట్టాను.
పరలోక రాజ్యములో పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని కోటాను కోట్ల దూతలు సర్వలోకము నీ మహిమతో నింపబడి ఉన్నదని గాన ప్రతిగానములతో కొనియాడబడేటువంటి దేవదూతల సమక్షంలో నిత్యము కొనియాడబడుతున్నటువంటి అతి పరిశుద్ధుడు యేసు ప్రభు తన్ను తాను తగ్గించుకొని శిష్యుల పాదాలు ఆ పాదాల దగ్గర కూర్చొని కడుగుతున్నాడు. ఆయనకి లేని స్టైల్ మనకి ఎందుకు అవసరమా? అవసరమా? ఎంతమంది తగ్గింపు నువ్వు డెవలప్ అవ్వాలంటే ఫస్ట్ తగ్గించుకో. తన్ను తాను తగ్గించుకున్నవాడు రా పని చేయి, అందరు పని చేయండి. నేను చెబుతా, ఏదో జనం కోసం నేను పాడతా, నో నో నో, జనం లేకపోయినా పాడాల్సిందే. అదే వాళ్ళు చూస్తే అదే చూస్తున్నాడు. ఒక అతను ఏం చేశాడు, చాలా బాధ వేసింది. లోన 10 రూపాయల నోట్లు పెట్టాడు, 1000 నోటు పైన పెట్టి 20 మందిని పిలిచి ఇటండి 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 అంటున్నాడు. నాకు తెలిసి వీడంతా బిల్డప్ అని. నాకు ఆఫర్ ఇవ్వడానికి పైన 1000 నోటు, అప్పుడు ఇది 2000 రూపాయల నోటు రాకముందు అన్ని 10 నోట్లు పెట్టి ఇటు కట్టి ఇటు చూసి వాళ్ళకి ఏంది అంటే నేను డబ్బులు ఇస్తాను చూడాలి జనం. అర్థమవుతుందా? వస్తాయి. మొన్న ఒక ఊరు వెళ్ళాం, నేను వినోదు మేమందరం కారులో ఒక మీటింగ్కి వెళ్తే మల్లేపల్లె నూరు వెళ్తే మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లాడా, వాళ్ళే టీ తెచ్చుకుని వాళ్ళు తాగుతున్నారు మా ముందు. హైదరాబాద్ వచ్చి ఇన్వైట్ చేశారు, తాగుతారు టీ తాగుతారు అంటలా. ఏం సార్ టీ తాగుడా అన్నారు. అవన్నీ చూడదు మనం టీ తాగడానికి రాలేదన్నాం. సరే ఆకలి ఉందంటే పోయి బజ్జీలు తీసుకురండి అంటే బజ్జీలు పునుగులు తీస్తే మేము వెళ్ళి అట్ట పెట్టాము, అందరూ వచ్చేసేసి అది తలా రెండు రెండు తీసుకొని తినేస్తున్నారు. ఇదేం సార్ ఈడు మనకేం పెట్టాడు, అవన్నీ చూడొద్దని. చూడు విచిత్రమైన వాతావరణం అక్కడ జరిగింది. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఘనంగా అక్కడ మమ్మల్ని వాడుకున్నాడు. బయటకు వచ్చినప్పుడు చెబుతున్నారు, ఈ ఊర్లో మీటింగ్ పెట్టిన వాళ్ళు ఇద్దరు పాస్టర్లు చంపేశారు సార్, మీరు భలే అదృష్టవంతులండి, భలే ధైర్యం చెప్పారు అంటున్నాడు. ఇది వచ్చేటప్పుడు చెబుతున్నాడు, సావు కబుర్లు సల్ల చెప్పినట్టు, ఇద్దరు పాస్టర్లు చంపేశారంట అదే ప్లేస్లో, ఇద్దరు చంపేశారంటే లేదు తెలుసులా, మనకే తెలుసు. మార్చి దేవుడిని మీరు చెప్తాం కదా, ఆవేశం మైకి దొరికితే చాలు ఎలాగనప్పుడే నమ్మాలని. వచ్చేటప్పుడు చెబుతున్నారు, లాస్ట్ పెరుగన్న వేసి చెబుతున్నారు, ఇద్దరు పాస్టర్లు ఇదే ప్లేస్లో చంపారు, నీకు భలే ధైర్యం ఉంది పాస్టర్ గారు అంది ఒక ఆమె. ఓ ఈరోజు అంటాడు, పోదాం సార్ పైలు పోదాం పాండి సార్. ఏ ఉండే లే మనకే కదా, ఉండే ఏం కాదు, అసలే భయస్తుడు పోలీసే గారి. అర్థమైందా? ఇక్కడ ఏం చేయాలి? తగ్గింపు కలిగి ఉండాలి. చూద్దాం ఇక్కడ చూద్దాం, సంఘస్థులు స్వార్థ ఆత్మల పట్ల భారం కలిగి ఉండాలి. చూద్దాం 1 కొరింథీ 9వ అధ్యాయం 16-17 వచనం.
1 కొరింథీ 9:16-17. నేను సువార్తను ప్రకటించున్నాను, నాకు అతిశయ కారణం లేదు. సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడింది. చూడండి, ఏదో వాక్యం చెబుతూ గర్వపడదు అంత ఏం లేదు. అడిగాడు ఆయన చూడవే, నేనేం లేదు, ఇట్లా కూర్చుని నాయన యూజ్ మీ లార్డ్ మైటీలీ అంట అంతే. రాగాలు తీసుకెళ్ళిపోతావు. అర్థమైందా? సొమ్ము ఒకటిది సోకూడదు, ఏం లేదు. ఇప్పుడు నువ్వు నుంచున్నా కానీ అల్పుడు ఆయన నన్ను వాడుకుంటే వాడుకుంటాడు దేవుడు. ఆయన సువార్త చెప్పాలని ఇష్టపడుతున్నావా? నా యేసయ్య గొప్ప దేవుడు, నా యేసయ్య రాజులకు రాజు, నా యేసయ్య ప్రభులకు ప్రభు, నా దేవుడు సృష్టికర్త అని చెప్పాలని ఇష్టపడుతున్నావా? Okay, done. తగ్గింపుకొని ఉన్నావా? ఇష్టంగా ఉన్నావా? ఆశపడుతున్నావా? ఓ వాడుకుంటా అంటాడు. నేను నత్తోండి అయ్యా, ఏ నువ్వే నాకు కావాలి నత్తోండి అంటే, అయ్యా అల్పు లేదు బలుపు లేదురా, నువ్వే నాకు కావాలి. వాక్యం మీరు చెప్పండి. ఏం చెప్పేది? నేను బూతులు తప్పించి నాకేం రావంటే దేవుడు చెబుతున్నాడు మీరు వాక్యం చెప్పండి. ఫిలింలో ఆరుగురు పాస్టర్లు కలిసి నుంచి పెట్టాను నన్ను. ఏం చెప్పాలో అర్థం కాదు. యెహోవా ఉత్తముడు అని రుచి చూసి తెలుసుకునుడి, ఆయన ఆశ్రయించిన నరులు ధన్యులు అని చెప్పి స్టార్ట్ చేశాను. ఇక స్టార్ట్ చేస్తే వెళ్ళిపోతాను గంట సేపు. ఏందయ్యో ఏం రాదని గంట సేపు చెప్పాడు. ఏం రాదు, ఎలా మాట్లాడింది? ఎవరు మాట్లాడారు? చూసుకుంటాడు ఆయన. హీరో దిగుతాడు సీన్లోకి. ముందు మన డిజైర్, నీ ఆశ తృష్ణ ఎలా ఉంటుందో చూస్తాడు దేవుని పట్ల. చూసిన తర్వాత ఆయన దిగుతాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ సువార్త పట్ల చూడండి, ఇక్కడ రోమా 1:16, అంటే టైం లేదు కాబట్టి చూడండి, ఇక్కడ దేవుడు చెప్తాడు, ఇది నేను ఇష్టపడి చేసిన యెడల నాకు జీతము దొరుకును, ఇష్టపడకపోయినను గృహ నిర్వాహకత్వము నాకు అప్పగింది. 1 కొరింథీ 9వ అధ్యాయము 16-17 వచనం. ఇప్పుడు రోమా 1:16, రోమా 1:16లో రాసుకోండి దయచేసి. సువార్తను గురించి నేను సిగ్గుపడవాడను కాను, ఏలైనగా నమ్ము ప్రతి వానికి మొదట యూదునికి గ్రీసు దేశస్తునికి కూడా రక్షణ కలుగజేయుటకు అది దేవుని శక్తి. సువార్త ఏంటంటే దేవుని శక్తి.